వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనం
శ్రీ సాయిబాబా జీవితం అనేటువంటి అంశం ప్రథమోధ్యాయం రీత్యా చెప్పుకుంటున్నాం కదమ్మా, అది కొనసాగించుకుంటున్నాం అన్నమాట. గాడ్గే మహారాజ్ వారి కథ వరకు చెప్పుకున్నాం కదా. తర్వాత గంగగిరి బాబా కూడా నేనేముంది, నేను మేకల్ని కాచేవాడిని, మీరైతే ఏనుగులని గుర్రాలని కూడా శాసించగలరు అని చెప్పి సద్గురువునితో అనటం మనం చెప్పుకున్నాం. తదుపరి ఏమిటి అంటే, శ్రీ సాయి చరిత్రలోని మొదటి ఘట్టం వేప చెట్టు క్రింద ప్రారంభమై అక్కడే ముగిసింది. తర్వాత ఆయన పర్యటనల గురించి నేపథ్యంగా మాత్రమే తెలిసింది. ఈ దివ్య నాటకంలో ఇది నాంది ప్రస్తావన. అసలు నాటకం మరలా వేరొక చోట ప్రారంభం అవుతుంది. ఔరంగాబాద్ జిల్లాలోని పైఠాన్ అంటే ప్రాచీన ప్రతిష్టానపురం ప్రాంతమంతా జ్ఞానేశ్వర్ మహారాజ్, జనార్దన స్వామి, ఏకనాథుడు, సమర్థ రామదాస స్వామి వంటి మహనీయుల సంచారం వలన ఎంతో పవిత్రమైంది. గోదావరి ఉపనది అయిన ఏలగంగ అచటి ధూప్ఖేడా అనే గ్రామానికి ప్రదక్షిణం చేసి ముందుకు సాగుతుంది. దానికి అవతల ఒడ్డున ఒక మైదానం, మహావృక్షాలతో నిండిన ఒక తోపు ఉండేది. ఆ గ్రామానికి చెందిన శ్రీమంతుడైన ముస్లిం చాంద్ పాటిల్ ఔరంగాబాద్ వెళుతూ ఉండగా ఒకసారి అతని గుర్రం తప్పించుకుని పోయి 2 నెలలు ఎంత వెతికినా కనిపించలేదు. చివరికతడు దాని జీను మాత్రం భుజాన వేసుకుని ఇంటికి వస్తూ సింధోస్ బింధోస్ అనే జంట గ్రామాల వద్ద ఏలగంగ ఒడ్డుకు చేరాడు. అక్కడొక మామిడి చెట్టు క్రింద వెర్రివాని వలె ఉన్న ఒక ఫకీరు కనిపించినాడు. అతని చంకలో సట్కా అంటే దండం, ఒంటికి బారు జుబ్బా కఫ్ని, తలపై టోపీ ఉన్నాయి. అతను చిలుం సిద్ధం చేస్తూ చాంద్ పాటిల్ని చూచి తన చెంతకు పిలిచి నవ్వుతూ, ఈ జీను నీవు మోస్తున్నావేమిటి అన్నారు. పాటిల్ తన గుర్రం సంగతి చెప్పగానే ఫకీరు, అది ఏటి ఒడ్డున ఉన్నది చూడు అన్నారు. అతను పోయి చూస్తే అతని గుర్రం అక్కడే మేస్తున్నది. అంతటితో ఆ ఫకీరు సామాన్యుడు కాడనుకుని గుర్రాన్ని తీసుకుని ఆయన వద్దకు వచ్చాడు. అంతలో ఫకీరు పొగాకు నలిపి చిలుం గొట్టం సిద్ధం చేశాడు. అప్పుడు తన వద్ద ఉన్న చిమ్టా అంటే పొడుగాటి పటకార వంటిది, చిమ్టాతో నేలపై గుచ్చారు. అక్కడి నుండి బుడబుడమని నీరు ఊరింది. ఆ ఫకీరు ఒక గుడ్డ తడిపి పిండి ఆ మట్టి గొట్టం చివరన చుట్టాడు. తిరిగి సటకాతో అతడు నేలపై కొట్టగానే నిప్పు కణిక బయటకు వచ్చింది. దానితో చిలిం వెలిగించి పాటిల్కు కూడా అందించాడు. పాటిల్ ఆయన శక్తి సామర్థ్యాలకు నివ్వెరపోయి ఆయనను తన ఇంటికి ఆహ్వానించినాడు. రేపు వస్తాను, నీవు వెళ్ళు అని చెప్పి మరురోజు ఆ ఫకీరు అతని ఇంటికి వెళ్లి భిక్ష చేశాడు. ఆయన కొంతకాలం ఏలగంగ ప్రక్కనున్న తోపులలో మకాం చేశాడు. ఇందుకు గుర్తుగా ఇప్పుడక్కడ ఒక సాయి మందిరం ఉన్నది. ఆయన ఆ ప్రాంతంలో తిరుగుతూ అప్పుడప్పుడు పాటిల్ను పలకరిస్తూ ఉండేవాడు. తరచుగా అతనికి స్వప్నాలలో దర్శనమిచ్చి ముఖ్యమైన ఆదేశాలు ఇస్తుండేవారని ఆ వంశస్థులు చెప్తారు. కొంతకాలానికి ఆయన పాటిల్ ప్రార్థన మన్నించి అతని మేనల్లుని వివాహానికి పెండ్లివారితో కలిసి ఎద్దుబండిలో షిరిడీ చేరారు. బండ్లన్నీ షిరిడీ పొలిమేరలలోని ఖండోబా ఆలయం వద్ద మర్రి చెట్టు క్రింద పొలాలలో ఆగాయి. అందరితో బాటు ఫకీరు కూడా బండి దిగుతూ ఉంటే చూచి ఖండోబా ఆలయ పూజారి మహల్సాపతి ఆదరంగా, యా సాయి, రండి స్వామి అని ఆహ్వానించాడు. అలనాడు ఎవ్వరికీ చెప్పకుండా షిరిడీ నుండి వెళ్లిపోయిన ఆ వింత యువకుడే ఈ ఫకీరని గుర్తించి అతడు ఆనందించాడు. నాటి నుండి ఆ ఫకీరుకు ఆ పేరే స్థిరపడింది. సాయి కూడా షిరిడీలో స్థిరపడినారు. ఆయన ఆ కళ్యాణానికి షిరిడీ వచ్చినది లోక కళ్యాణార్థమే. సాయిరాం. సాయిబాబాకు మొదట పరిచయమైన మహల్సాపతి ఆయన మహాత్ముడని గుర్తించి తన మిత్రుడైన అప్పాజోగ్లే కాశీనాథులకు చెప్పారు.
నిత్యము ఆ ముగ్గురు ఆయనను దర్శించుకునేవారు. పేదవాడైన మహల్సాపతి బాబాకు పరిచర్యలు చేస్తే అతని మిత్రులు బాబాకు నిత్యావసర వస్తువులు సమకూర్చేవారు. ఒకనాడు అప్పా కోతే పాటిల్ అనువాడు తన భార్యతో కూడా ఆయన వద్దకు వచ్చాడు. వారిని చూస్తూనే సాయి లేచి నిలబడి వారిని ఆదరించారు. అతని భార్య బాయిజాబాయి తన సోదరి అని చెప్పారు. ఆమెకు కూడా మొదటి దర్శనంతోనే బాబాపై భక్తి శ్రద్ధలు కలిగి ఆయనకు భిక్ష పెట్టకుండా తాను భోంచేయకూడదు అని నిశ్చయించుకున్నది. ఆ రోజులలో సాయిని చూచిన తాత్యాబాబా కోతే ఇలా చెప్పాడు. శ్రీ సాయి షిరిడీ గడ్డ మీద అడుగు పెట్టే నాటికి నాకు 6 లేక 7 సంవత్సరాలు ఉంటాయి. ఆయనకొక నిర్ణీతమైన నివాసమే ఉండేది కాదు. తరువాత ఆయన వేప చెట్టు క్రింద కొంతకాలం నివసించారు. అప్పటికాయన వయస్సు సుమారు 18 లేక 19 సంవత్సరాలు ఉండేవి. ఆయనకు సన్నని మీసముండేది. ఆయన మొదట షిరిడీ వచ్చినప్పుడు ఆకుపచ్చటి కఫ్ని, ఆకుపచ్చ తలకట్టు ధరించేవారు. ఆ రోజుల్లోనే ఆయనను చూచిన రామ్గిర్ బువా ఆయనను ఇలా వర్ణించాడు. ఆయనకు జుట్టు నడుము వరకు పెరిగి ఉండేది. ఆయన చేతిలో సటక, చిలింగొట్టం, అగ్గిపెట్టె ఉండేవి. నిత్యం గ్రామంలో భిక్ష చేసేవారు. ఆ రోజులలో ఆయన రోగులకు ఉచితంగా వైద్యం, అవసరమైతే స్వయంగా రోగికి పరిచర్యలు కూడా చేసేవారు. ఉదాహరణకు ఒక రోగికి సాయి మందిచ్చి అతని కణతల మీద, వీపు మీద సూదులతో కాల్చారు. అంతటితో అతనికి ఆ వ్యాధి తగ్గిపోయింది. అలానే గణపత్ హరికనాడేకు కుష్టు జ్వరము వచ్చాయి. అతని చికిత్సకని బాబాను వారి ఇంటికి తీసుకువచ్చాడు అమీన్ భాయ్. బాబా అతనిని పరిశీలించి అతనితో ఒక పామును పట్టుకొమ్మని, కుష్ఠరోగిని పాము కరవదని చెప్పి అతడు పట్టుకున్న పాము విషంతోనే మందు చేసి అతనికి ఇచ్చారు. అతనికి దాంపత్యం నిషేధించినారు. అతనికి వ్యాధి తగ్గనారంభించేసరికి ఆ నియమం ఉల్లంఘించడంతో రోగం తిరగబెట్టింది. ఇహ బాబా అతనికి మందు ఇయ్యలేదు. కొద్ది రోజులలోనే అతను మరణించినాడు. అప్పటి నుండి ఆయన రోగులకు మంది ఇయ్యడం మానివేసి ఊది మాత్రమే ఇవ్వసాగారు. సాయి చరిత్రలోని ఈ మొదటి దశ గురించి ఆయనతో ఎంతో సన్నిహితంగా ఉన్న తాత్యాకోతే పాటిల్ అనగా బాయిజాబాయి కుమారుడు ఇంకా ఇలా చెప్పాడు. శ్రీ సాయి షిరిడీ గడ్డ మీద అడుగు పెట్టేటప్పటికీ ఆయనకొక నిర్ణీతమైన నివాస స్థలమే ఉండేది కాదు. కొద్ది నెలల తరువాత ఆయన మసీదులో సుమారు 10 మాసాలు ఉన్నారు.
తరువాత వేప చెట్టు క్రింద, ఆ తరువాత మరల మసీదుకు వచ్చి సమాధి చెందే వరకు అక్కడనే ఉండిపోయారు. నేను మారుతి ఆలయంలోని స్కూలులో చదువుకుంటూ ఉండగా బాబా భిక్షకు మా ఇంటికి వచ్చేవారు. నేను మరికొందరు పిల్లలు మసీదు ముంగిట నిలిచి బాబాను వెక్కిరించి కవ్వించేవారం. ఆయనకు సన్నని మీసం ఉండేది. ఆయన ఎప్పుడూ మసీదులో ఒక స్తంభం ప్రక్కనే మౌనంగా కూర్చుని ఉండేవారు. రఘు పాటిల్ రోజు మసీదు గేటు వద్ద నిలిచి ఆయనపై రాళ్లు రువ్వేవాడు. ఒక్కొక్కప్పుడు బాబా మమ్మల్ని తిట్టేవారు. మేము పెద్దగా నవ్వి ఆయన సటకా తీసుకోగానే పరిగెత్తేవాళ్లం. మసీదులో 2-3 సంవత్సరాలు నివసించాక ఆయన లిండి మరియు శివ అను ఉపనదుల మధ్యనున్న చెట్లతోపులో సుమారు 2 సంవత్సరముల 6 మాసాలు ఉన్నారు. అక్కడ భక్తులలో ఎవరో ఒకరు నిత్యము ఆయనకు భిక్ష ఇచ్చేవారు. నేను, రఘు పాటిల్ మరిద్దరు ముగ్గురితో కలిసి ఆయనను దర్శించేవాళ్లం. వామనరావు డెంగ్లే కూడా వారి దర్శనానికి వస్తూ ఉండేవాడు. రెండవసారి సాయి షిరిడీ వచ్చే నాటికి ఒక వింత సాధువు కూడా అచ్చటికి చేరాడు. శంకర్ నారాయణ వైద్య అనువాడు నానావలి అను మహాత్ముని సమాధిని సేవిస్తూ ఉండేవాడు. ఒకనాడు ఆ మహనీయుడు స్వప్న దర్శనమిచ్చి షిరిడీ వెళ్ళమని ఆదేశించగా అచ్చటికి చేరాడు. సాయి రాగానే వారిని చూస్తూనే గొప్ప మహాత్ముడిని గుర్తించి ఎంతో చనువుగా, మామా వచ్చావా అన్నాడు. నోరెత్తవద్దు అని బాబా మందలించడం వలన అతడు ఆయనను గురించి పెదవి విప్పి ఎవరితోనూ ఏమీ చెప్పలేదు. సాయి తరచుగా రాత్రి సమయాల్లో ఫకీర్ల చావడి అనగా తాకియాకి వెళ్ళి మధురంగా పాడుతూ కాళ్లకు గజ్జెలు కట్టుకుని తన్మయత్వంతో నాట్యం చేసేవారు. ఆయన ఒకప్పుడు అరబ్బీ, పార్సీ భాషలలో పాటలు పాడుతూ మరి ఒకప్పుడు కబీర్, తుకారాం వ్రాసిన పాటలు పాడేవారు. ఈ విషయాన్ని తాత్యా పాటిల్ ఇలా చెప్పాడు. ఒక్కొక్కప్పుడు బాబా పారవస్యంలో ఉండేవారు. అప్పుడు చేతిలో తంబుర ధరించి ఒళ్ళు మరచి నృత్యం చేసేవారు. ఎంతో క్రమబద్ధమైన కదలికలు, కర నేత్ర హస్తముల భంగిమలు ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసేవి. పిల్లన గ్రోవి వాయిస్తున్న భంగిమలో నిలిచినప్పుడు సాక్షాత్తు బృందావన కృష్ణుని చూస్తున్నట్లే ఉండేది. ప్రేక్షకులకు కూడా పారవస్యం కలిగి ఏదో అలౌకికమైన దృశ్యం చూస్తున్నట్లు అనిపించేది. ఇలా 1890 వరకు చేశారు. తర్వాత కూడా ఆయనకు ఈ కళల పట్ల ఆసక్తి ఉండేది. కానీ వాటిని భక్తి ప్రపత్తుల కోసం మాత్రమే వినియోగించకుంటే మనిషికి అధోగతి తప్పదు అనేవారు.
కళలని భక్తి ప్రపత్తుల కోసం ఎక్కువగా ఉపయోగించాలి. ఎంత కాలమాన రీత్యా తీసుకున్నా, ఎంత పొట్టకూటి కోసమైనా కానీ కొంతలో కొంత భక్తి ప్రపత్తుల కోసం కూడా వినియోగించాలి. అప్పుడే ఆ కళలకి సార్థకత. బాబా పత్రి గ్రామంలో జన్మించి బాల్యంలో ఒక ఫకీరుకు అప్పగించబడినారని, కొంతకాలానికి సేలు గ్రామంలోని వెంకూసా అనే హిందూ గురువుకు అప్పగించబడినారని, వారి సేవలో సర్వశక్తులు పొంది షిరిడీ చేరారు అన్న కథకు ఆధారం ఎక్కడా కనిపించదు. బాబా ఒకప్పుడు సేలు నుండి వచ్చామని, తమ గురువు పేరు వెంకూసా అని కొన్నిసార్లు చెప్పిన దానిని బట్టి తాను ఈ కథని అల్లానని, అంతకు మించి వేరు ఆధారాలేవీ లేవని మొదట ఈ కథను చెప్పిన దాసగణు తన అనుభవాలలో చెప్పారు. కానీ బాబా ఒక్కొక్కప్పుడు తమ గురువు రోషన్ షా అని, ఆయనను షిరిడీలో సేవించానని, వారి సమాధి అచ్చటి వేప చెట్టు క్రింద ఉన్నదని, తాము అనాదిగా షిరిడీలోనే ఉంటున్నామని చెప్పిన దానితో గాని, ఆయన శ్రీ అక్కల్కోట స్వామి యొక్క మరి ఒక రూపమన్న దానికి గాని సరిపోదు. తాము అహ్మద్ నగర్ రహటాల నుండి వచ్చామని, నేనిక్కడికి ఔరంగాబాద్ నుండి వచ్చాను, మా మామ నన్నిక్కడకు తీసుకువచ్చాడు, నా తల్లిదండ్రులను విడిచి గంగా తీరానికి వచ్చే నాటికి నాకు 8 సంవత్సరాలు, అక్కడి నుండి షిరిడీ వచ్చాను అని వేరు సందర్భాలలో చెప్పిన వాటితో కూడా ఈ కథ పొసగదు. ఆయన 12 సంవత్సరాలు షిరిడీలో వేప చెట్టు క్రింద భూగృహంలో తపస్సు చేశారన్న నిశ్చయమైన వృత్తాంతంతో ఈ కథ అసలే పొసగదు. 16 సంవత్సరాల యువకుడిగా ప్రకటమైన ఆయన అందులో ప్రవేశించే నాటికి 4 సంవత్సరాలు మించి వయస్సు ఉండడానికి అవకాశం లేదు. సేలులో గోపాలరావు దేశ్ముఖ్ ఉరఫ్ వెంకూసా వృత్తాంతమే నిజమైతే షిరిడీలో ప్రకటమయ్యే నాటికే బాబాకు సుమారు 60 లేక 70 వత్సరాల వయస్సు ఉండాలి. తాము శుద్ధుడైన బ్రాహ్మణుడను అన్నప్పుడు ఆయన బ్రహ్మజ్ఞాని అని మాత్రమే వారి భావం. అంతకంటే తరచుగా ఆయన తాము పేద ఫకీరుము అని చెప్పేవారు. దానికి అర్థము అదే. జయదేవ జయదేవ దత్తావధూత మోమిన వంశీ జన్ముని అనే ఆరతి పాటలు కీర్తించినట్లు ఆయన హిందువులకు హిందువు, ముస్లింలకు ముస్లిం, అంటే హిందూ ముస్లిం అనే భేదాలకు అతీతుడు. సాయి తమ గురుసేవ గురించి ఒకప్పుడు ఇలా చెప్పారు: నా గురువును ఇక్కడే చావడిలో చూచాను.
ప్రశాంతము గంభీరము అయిన ఆయన ముఖంలోని నిత్య సంతుష్టి నన్ను ముగ్ధుణ్ణి చేసింది. నా చూపు ఆయన ముఖం మీద నిలిచిపోయేది. క్షణమాత్రం ఎడబాటును కూడా సహించలేకపోయేవాడిని. వారి సన్నిధిలో నాకు ఆకలి దప్పులు కూడా తెలిసేవి కావు. ఆయనను 12 సంవత్సరాలకు పైగా నిండు హృదయంతో సేవించాను. ధ్యానస్థులైన ఆయన తమకు దేహమున్న సంగతే మరచి కూర్చున్న చోటు నుండి ఏ అవసరం కోసము లేచేవారు కాదు. నేను ఆయన చేత ఆహారం తినిపించి గుడ్డలు మార్చి ఆ ప్రదేశం శుభ్రం చేసేవాడిని. ఆయన నుండి ఏదైనా మంత్రం ఉపదేశంగా పొంది జపించాలి అని తలచా. కానీ ఆయన నా చెవిలో ఏ మంత్రము ఉపదేశించలేదు. ఆయన నన్ను 2 పైసలు దక్షిణ కోరారు. తాము కోరినది ప్రభుత్వం వారు ముద్రించిన లోహపు కాసులు గావని, 1 పైస నిష్ఠ, 2వ పైస సబూరి అనగా సంతోషముతో కూడిన ఓరిమి అని ఆయన వివరించినారు. వెంటనే అవి సమర్పించాను. నా సేవకు సంతోషించి, నీవు ఎక్కడ ఉన్నా సరే, ఇక్కడ గాని సప్త సముద్రాలకు అవతల గాని నీ వెంట ఉండి కాపాడుతాను అని ఆశీర్వదించారు. ఈనాటి నా ప్రతిభకంతటికీ కర్తలు వారే. ఇదంతా వారి ఆశీస్సుల ఫలితమే. బాబా స్వయంగా సాయి శరణానందతో తమ గురువు పేరు రోషన్ షా అని చెప్పారు. ఆయన చెప్పిన దానిని బట్టి రోషన్ షా పరమపదించాక వారిని బాబాయే వేప చెట్టు క్రింద సమాధి చేసినట్లు తోస్తోందని సాయి శరణానంద వ్రాశారు. సాయి ఆ గురువు పేరు హరివినాయక్ సాఠేతో కూడా చెప్పారుట. కానీ అది తనకి గుర్తులేదని, ఆ పేరు షా అనో లేక సా అనో అంతమవుతుందని అతను వ్రాశాడు. మరొకప్పుడు బాబా తమ గురుసేవా వృత్తాంతమే మరోలా చెప్పారు. ఒకప్పుడు నలుగురం కలిసి పవిత్ర గ్రంథాలు చదివి చర్చించుకుంటున్నాం. మొదటివాడు ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి, అంతేకాని ఇతరులపై ఆధారపడకూడదు అన్నాడు. రెండవ వాడు సర్వసాక్షి అయిన ఆత్మయే సత్యం, దానిని గుర్తిస్తూ మనస్సును నిగ్రహించిన వాడే ధన్యుడు అన్నాడు. మూడవ వాడు ఈ ప్రపంచం అనిత్యం, నిరాకారమైనదే సత్యం, దీనిని వివేకంతో గుర్తిస్తూ ఉండటమే ముక్తికి మార్గం అన్నాడు. నేను కేవలం గ్రంథ పాండిత్యం వ్యర్థమని, స్వధర్మం ఆచరిస్తూ గురువే సర్వవ్యాపి అయిన దైవమన్న విశ్వాసంతో తనుమనధన ప్రాణాలను గురువుకు అర్పించాలి అన్నాను.
ఇలా చర్చించుకుంటూ మేమొక అడవిలోనికి ప్రవేశించాం. దారిలో ఒక కూలివాడు కనిపించి మేమెక్కడికి పోతున్నామని అడిగితే అతనికి మేము సమాధానం చెప్పలేదు. మేము దారి తప్పే ప్రమాదం ఉన్నదని, మార్గదర్శిని తీసుకుని పోవడం మంచిదని చెప్పి, మీ లక్ష్యం ఏమో నాకు చెప్పనవసరం లేదు, కానీ కొంతసేపు విశ్రాంతిగా కూర్చుని రొట్టె నీరు తీసుకుని వెళ్ళవచ్చు కదా అన్నాడు. మేము ఆయన సలహాను నిరాకరించి వెళ్ళి దారి తప్పాం. చివరకు కేవలం పూర్వపుణ్యం వలన మాత్రమే మేము బయలుదేరిన చోటికి వచ్చాం. మాకు మళ్ళీ ఆ కూలివాడు ఎదురై, మీ తెలివితేటలపై ఆధారపడటం వలన దారి తప్పారు. అన్నింటిలోనూ మార్గదర్శి ఎప్పుడూ అవసరం. భగవంతుడి కృపలేక ఎవ్వరూ దారిలో మా వంటి వారిని కలవలేరు. అన్నం తిని పొమ్మన్న ఆహ్వానాన్ని శుభశకునంగా అంగీకరించాలి గాని నిరాకరించకూడదు. ఆకలి కడుపుతో ఏ అన్వేషణ సాగించలేరు. ఓరిమి శాంతి కలిగి ఉండాలి అన్నాడు. అతను నిరక్షరుడైన హీనజాతి వాడిగా కనిపించిన నిష్కారణమైన అతని ప్రేమకు నా హృదయం స్పందించింది. నాకు ఆకలి దప్పులు తీవ్రంగా బాధిస్తున్నాయి. అసమాన ప్రేమతో అతడిచ్చిన అన్నపానీయాలు తీసుకోవడమే జ్ఞానానికి సరి అయిన నాంది అని నాకు తోచి వాటిని సవినయంగా స్వీకరించాను. అప్పుడు మా గురువు మా ఎదుట నిలిచి, ఏమిటి మీ చర్చ అన్నారు. నేను వివరించాను. నిన్ను గమ్యం చేరుస్తాను, నన్ను అనుసరిస్తావా? అయితే నన్ను పూర్తిగా విశ్వసించిన వాడు మాత్రమే కృతార్థుడవుతాడు అన్నారు. నేను తల వంచి నమస్కరించి ఆయనను గురువుగా ఆశ్రయించాను. నా సాటివారు మాత్రం వారి ఆతిథ్యాన్ని, గురుత్వాన్ని ధిక్కరించి వెళ్ళిపోయారు. తరువాత వాళ్ళందరూ దైవాన్ని అన్వేషించడం మాని ఆకలి దప్పులతో తిరుగుతూనే ఉన్నారు. తరువాత నా గురువు నన్నొక చెట్టు కొమ్మ నుండి బావిలోనికి తలక్రిందులుగా వ్రేలాడదీశారు. నా తల నీటికి 3 అడుగుల ఎత్తున ఉన్నది. నేను ఆ నీరు అందుకోలేకపోయాను. నన్నలా వదిలి ఆయన ఎటో వెళ్ళిపోయారు. 5 గంటల తరువాత తిరిగి వచ్చి, ఎలా ఉన్నావు అన్నారు. నేను పరమానందంలో తేలిపోతున్నాను అన్నాను. ఆయన సంతోషంతో నన్ను కౌగలించుకుని నా దేహం నిమిరి నన్ను శిష్యునిగా అంగీకరించారు. నాకు ఎల్లప్పుడూ ఆయననే చూస్తూ ఉండాలనిపించేది. నా తల్లిదండ్రులను, కోర్కెలను మరచి ఇహ ఇంటికి వెళ్లాలన్న తలంపు కూడా రాలేదు. నా జీవశక్తినంతటినీ నా దృష్టిలోనూ, నా దృష్టిని ఆయన ముఖం మీద లగ్నం చేశాను. ఆయనే నా ధ్యానమూర్తి. సాయిరాం.
అని చెప్పారు. ఎవరు? సాయినాథుల వారు తమ గురుసేవా వృత్తాంతం గురించి చెప్పారన్నమాట. పై వృత్తాంతాలు మనకు నిస్సందేహంగా తెలిపేది ఏమిటి అంటే, సాయి జన్మతః పూర్ణులైన లోకానికి ఆదర్శంగా ఒక సద్గురువును సేవించారు. ఆయన నిద్రించేటప్పుడు ఒక ఇటుకను తమ తల క్రింద, కూర్చున్నప్పుడు చేతి కింద ఉంచుకునేవారు. ఇది నా గురుప్రసాదం, నా జీవిత సహచరి, దీని సహాయంతోనే నేను ఆత్మని ధ్యానించేది అని ఆయన చెప్పేవారు. అయితే ఆ గురువు ఆయనకు షిరిడీలోనో లేక అడవిలోనో కనిపించి ఉండవచ్చు. తర్వాత శ్రీ సాయి శరణానంద వ్రాసినది జరిగి ఉండవచ్చు. సాయి వలె ఆ గురువు కూడా కులమత భేదాలకు అతీతుడని తెలపడానికి ఆయన పేరు వెంకూసా అని కొందరితోనూ, రోషన్ షా అని కొందరితోనూ వారి వారి భావాలను బట్టి చెప్పి ఉండవచ్చు. కానీ కొందరు చరిత్రకారులు సాయిని ఆ గురువు తలక్రిందులుగా వ్రేలాడదీసిన వృత్తాంతం కేవలం సంకేతమేమోనని, వాస్తవమై ఉండజాలదని వ్రాశారు. కారణం, తలక్రిందులుగా వ్రేలాడదీస్తే ఎవరికైనా ఆనందం కలగదు అన్నారు. కానీ శ్రీ సాయికి సమకాలీకుడైనటువంటి ముస్లిం మహనీయుడు తాజుద్దీన్ బాబా అట్టి అనుభవం ఒక భక్తునికి ప్రసాదించారు. వెనక బాబా ఫరీద్ గంజ్ షక్కర్ 12వ శతాబ్దం, ఇటీవల శ్రీ అవధూత వెంకయ్య స్వామి వారి వంటి మహనీయులు ఎందరో ఇటువంటి సాధన చేశారని చరిత్రలు తెలుపుతున్నాయి. మనం వెంకయ్య స్వామి వారి చరిత్ర చదివినప్పుడు కూడా ఈ అంశం చెప్పుకున్నాం కదా అమ్మ. తదుపరి అంటే దీనిలో 7 అంశాలుగా అన్నట్లు ఇచ్చారమ్మా మొదటి అధ్యాయంలో. ఇది 7వ అంశం అన్నమాట. అంశం అంటే వేరే ఇట్లా. శ్రీ సాయిబాబా షిరిడీలో ప్రకటమయ్యాక కొంతకాలం దేశ సంచారం చేసిన మరలా షిరిడీనే తమ ముఖ్యస్థానంగా ఎన్నుకున్నారు. ఈ విషయమై ఆయన అప్పుడప్పుడు భక్తులతో చెప్పిన విశేషాలు వేరువేరుగా ఉన్నా వాటి వలన పత్రి సేలు వెంకూసా కథ మాత్రం నిరాధారమని తెలుస్తుంది. షిరిడి మరి 3 ఇతర గ్రామాలు తమ యజమాని మాలిక్ కంటే భగవంతుడు లేక గురువు ప్రసాదించారని ఆయన చెబుతూ ఉండేవారు. అనాదిగా ఆ గ్రామం తమ ఆప్తుల నివాసమని, తమ అత్తగారి ఇల్లని సాసర్వాడ అని, అక్కడ పూర్వం తమ వారంతా నివసించేవారని ఆయన వేర్వేరు సందర్భాలలో చెప్పారు. ఒకప్పుడు తామొక్కరే అక్కడకు వచ్చామనేవారు. తమ భక్తులను తరింపచేయడానికి మరికొందరితో కలిసి వచ్చామని కొన్ని సందర్భాలలోనూ, తమ గురువును సేవించడానికి వచ్చామని మరి ఒకసారి చెప్తుండేవారు. ఆయన తరచుగా చెప్పిన వృత్తాంతం ఇలా ఉన్నది. 2 శతాబ్దాల తర్వాత తాము మరలా అచ్చటికి వచ్చామని, అంతకు పూర్వం కూడా ఎన్నోసార్లు అక్కడ నివసించామని ఆయన అంటూ ఉండేవారు. వారి స్వస్థానం వేరెక్కడో ఉన్నదని, అక్కడ వారి వంశస్థులకు ఆస్తిపాస్తులున్నాయని చెబుతుండేవారు. అక్కడ వివిధ కళలు వృత్తులలోనే గాక సిరి సంపదలతో పాటు భక్తి దయలలో కూడా సాటిలేని వారు ఎందరో ఉండేవారని చెప్పేవారు. స్థానిక ప్రజలపై వారికి గల మక్కువ గురించి చెప్పేటప్పుడు నీమ్గాం, రూయి, రహటా, పింపల్గాం, కోపర్గాం, పుంతంబ, జాల్నా వంటి గ్రామాల గురించి ఆయన తరచుగా ప్రస్తావించేవారు. దీనిని బట్టి మనకు తెలియని మహనీయులెందరో అక్కడ నివసించారని, అందువలన ఆ ప్రాంతం ఎంతో పవిత్రమైనదని తెలుస్తుంది. ఒకప్పుడు ఆయన తమ పూర్వీకులు షిరిడీలో నివసించారని, అందుకే తాము కూడా మరలా అక్కడ నివసిస్తున్నామని చెప్పేవారు. అక్కడ సిరి సంపదలతో ఉజ్వలంగా విలసిల్లిన ఒక నగరం ఉండేదని, దాని చుట్టూ మనోహరమైన తోపులు, పండ్ల చెట్లు ఉండేవని, అచ్చటి విశాలమైన వీధులకిరువైపులా సాటిలేని సంపన్నులు, మహాభక్తులు అయిన మార్వాడి వ్యాపారస్తులు నివసిస్తుండేవారని కూడా ఆయన చెప్పేవారు. అలా షిరిడీ వారి పెద్దల నివాసమైనందువల్లనే సాయి కూడా మరలా షిరిడీలోనే నివసించారన్నమాట. ఇన్ని సందర్భాలలోనూ ఆయన పత్రి గ్రామంలో పుట్టి సేలువులో పెరిగి అక్కడి నుండి షిరిడీ చేరారని కించిత్తైనా ఆచూకీ లేదు. తాము సేలు నుండి వచ్చామని చెప్పిన మాట రెండవసారి షిరిడీ వచ్చే ముందు ధూప్ఖేడా, పుంతంబ వెళ్ళినట్లే సేలు కూడా వెళ్ళి వచ్చారని మాత్రమే ఆయన భావమై ఉండాలి. అలనాడు సాయిని సన్నిహితంగా సేవించిన వారితో ఆయన చెప్పిన వివరాలన్నీ హరివినాయక్ సాఠే సేకరించి గ్రంథస్థం చేశాడు. ఒకనాడు సాయి నివాసం వలన గొప్ప పుణ్యక్షేత్రంగాను సిరి సంపదలు కల నగరంగాను ఉన్న షిరిడి కాలగతిలో కుగ్రామమైపోయిందని, అది ఈనాడు మరలా వారక్కడ అవతరించడం వలన అంతటి పుణ్యక్షేత్రమయిందని, ముందు ముందు మహానగరంగా రూపొందగలదని మనం తలచవచ్చు. వెనక శీలధి అను పేరుగల ఈ గ్రామం మరో పండరిపురం అవుతోందని, సాయినాథుడే అచ్చటి రమావరుడని దాసగణు షిరిడి మాఝే పండరిపుర సాయిబాబా రమావర అని కీర్తించారు. హారతుల్లో పాడతారు కదా అది.
ఏమ్మా, ఈ ప్రకారంగా మనం మొదటి అధ్యాయం ముగించుకున్నాం. ఏతత్ఫలం సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. జై శ్రీరామ్. జై జై సాయి మాస్టర్.